హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నారు డిఎస్ కంచి తెలుగు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే పుదీనా కొత్తిమీర పులావ్. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. దీనిలోకి వేరే కర్రీ కూడా ఏం అవసరం లేదు, చాలా హెల్తీగా సింపుల్గా చేసుకోవచ్చు. అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. దానికోసం ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్లో ఒక పుదీనా కట్ట అలాగే కొత్తిమీర కట్ట తీసుకున్నాను. అలాగే ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నిమ్మరసం ఎందుకు వేస్తున్నానంటే అది కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. సో దానికోసం వేసుకోవాలి. ఇప్పుడైతే మనం హోల్ గరం మసాలా, జీడిపప్పు, నేను మిల్లీమేకర్ని ఆల్రెడీ కొంచెం హాట్ వాటర్లో వేసి ఉంచి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొంచెం బీట్రూటు, బంగాళదుంప, క్యారెట్, ఇంకా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్. మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్ కోసం కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి తీసుకున్నాను. అలాగే హోల్ గరం మసాలా ఇంకా జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్, మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. మీకు కావాలంటే ఇందులో కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను ఉన్న వాటితోనే చేస్తున్నాను. సో ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి దీనిలోకి. ఇప్పుడు ఇది మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని అది కొంచెం మనకి బాగా దగ్గరగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అది ఎలా అంటే దానిలోంచి మనకి కొంచెం ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు అయితే మనం ఇలా ఫ్రై చేసుకోవాలి బాగానే. మిల్లిమేకర్ని ఫస్ట్లో యాడ్ చేస్తే ఏంటంటే అది మొత్తం కూడా ఆల్రెడీ మనం ఉడకబెట్టేసాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోయి మొత్తం విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో కాబట్టి కొంచెం వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత లాస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకుని కాసేపు దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సో ఈ విధంగా మనకి కొంచెం దగ్గరగా అయ్యింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మనం బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనికి తగినంత గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇందులో మసాలాలు అయితే మరీ ఎక్కువగా యాడ్ చేసుకోక్కర్లేదండి. ఇది కొంచెం ఏంటంటే లైట్గానే ఉంటుంది, మరీ అంత హెవీగా అయితే ఏముండదు. సో పిల్లలు కూడా తినడానికి చాలా బాగా ఇష్టపడతారన్నమాట. సో ఇలా మనకి కొంచెం దగ్గరగా అయిన తర్వాత మనం ఆల్రెడీ బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టుకున్నానండి నేను. సో దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒకసారి మనం బాగా మిక్స్ చేసేసుకుని కాసేపు మగ్గనిస్తే ఆ రైస్కి మొత్తం కూడా ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోకి మనం వేరే కర్రీ కూడా ఏమీ చేసుకోవాల్సిన అయితే అవసరం లేదు, ఎందుకంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి, ఇంకా అలాగే పుదీనా కొత్తిమీర పేస్ట్ వేస్తున్నాం కాబట్టి ఇంకా వేరే కర్రీ అనేది అవసరం లేదండి. సో ఈ విధంగా మనకి ఇప్పుడు మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోనికి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
నేను బాస్మతి రైస్కి ఎప్పుడైనా సరే మనం ఆల్రెడీ ముందుగానే కాసేపు నానబెట్టుకున్నాం కాబట్టి వన్ కప్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుందండి. నేను టూ కప్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మీరు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. దీనికైతే మనకి టూ విజిల్స్ వస్తే సరిపోతాయండి, త్రీ విజిల్స్ అయితే అవసరం లేదు. సో ఇప్పుడు మనం ఒకసారి ప్రెషర్ అయితే పోయింది కదా, ఇప్పుడు ఒకసారి లిడ్ ఓపెన్ చేసి అయితే చూద్దాము. చూసారండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే పుదీనా కొత్తిమీర పులావ్ అనేది రెడీ అయిపోయింది. చూసారు ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. దీనిలోనికి మనం వేరే కర్రీ అయితే ఏమీ అవసరం లేదండి. డైరెక్ట్గా మనం ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు అంతకే కావాలనుకుంటే పన్నీర్ కర్రీతో కూడా తినచ్చండి, టేస్ట్ బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. సో పిల్లలైతే మనకి పుదీనా కొత్తిమీర అనేది తినరు కదండి, పక్కన ఏరేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టినట్టయితే వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం దీన్ని రైతాతో సర్వ్ చేసుకుని తింటే కనుక చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే పుదీనా కొత్తిమీర పులావ్ రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేవి మీకు చేరుతాయి.